మిత్రులారా, Osmania University విద్యార్థులు భీమ్ ప్రతిజ్ఞ వారోత్సవకు నన్ను ఆహ్వానించినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. Jai Bhim. అయితే గత వారం రోజులుగా Osmania University కేంద్రంగా భీమ్ ప్రతిజ్ఞకు సంబంధించినటువంటి చర్చలు, కార్యక్రమాల నిర్వహణ కొరకు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి దాన్ని నేను చాలా దగ్గరగా గమనిస్తూ వచ్చాను. అయితే ఈ ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి ఒక అవసరం గురించి నేను మాట్లాడతాను. అయితే మిత్రులారా, నా బ్యాక్గ్రౌండ్లో ఉండినటువంటి పోర్ట్రేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ సభకు సంబంధించినటువంటి ఉద్దేశాన్ని పూర్తిగా వివరిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనము బుద్ధ భగవానుడి యొక్క పోర్ట్రేట్ ఏర్పాటు చేసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఇది Mahatma Jyotirao Phule. ఆయన పక్కన ఉన్నది ఎవరు అనేటటువంటిది అందరికీ ఒక రకమైనటువంటి అనుమానం ఉన్నది. ఎవరై ఉండవచ్చు, ఈయన మెడలో బాగా బంగారం ఉంది, గొలుసులు ఉన్నాయి, రాజులాగా కనిపిస్తా ఉన్నాడు అని. నిజమే, ఆయన Bali Chakravarthy, మహాబలి చక్రవర్తి. ఆ ఇద్దరిని సమానంగా అక్కడ పెట్టాము. రెండవది కింద ఇంకొక బొమ్మ కనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటిది ఆకారం చూస్తే ఆర్య బ్రాహ్మణుడి ఆకారం లోపల కనిపిస్తా ఉన్నాడు. నిజానికి ఆర్య బ్రాహ్మణుడే వామనుడి యొక్క అవతారం ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే వామనుడు. ఆ వామనుడి యొక్క కుట్రలకు, కుతంత్రాలకు, విష్ణువు యొక్క దుర్మార్గాలకు బలిరాజ్యము భూస్థాపితం చేయబడింది. ఆ భూస్థాపితం చేయబడినటువంటి బలిరాజ్యాన్ని తిరిగి నెలకొల్పేటటువంటి ఒక మహత్తరమైనటువంటి యుద్ధ క్షేత్రాన్ని నిర్మించి ఈరోజు మనందరము ఇక్కడ సమావేశం కావటానికి ఒక అవకాశం కల్పించినటువంటి మహనీయుడు Mahatma Jyotirao Phule. మిత్రులారా, ఈరోజు దేశం మొత్తంలో, ప్రపంచంలో అనేక రకాలైనటువంటి ప్రాంతాల లోపల Mahatma Jyotirao Phule జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది అనేక రకాలుగా ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. బీజేపీ ప్రధానమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని అంటే ఆయన ఎప్పుడు Babasaheb Ambedkar, మహాత్మా జ్యోతిరావు పూలేల జయంతులకు కానీ వర్ధంతులకు కానీ ఎప్పుడు కనిపించరు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రకాల రాష్ట్రాల లోపల ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలేకి జయంతి సందర్భంగా నివాళులు ముఖ్యమంత్రులు అర్పిస్తూ వస్తూ ఉన్నారు. అయితే మహాత్మా జ్యోతిరావు పూలేని వీళ్ళందరూ ఎలా చూస్తూ ఉన్నారు? ముఖ్యమంత్రులు, మంత్రులే కాదు, ఇవాళ మనం అనేక రకాల ప్రాంతాల్లోకి పోతే, అంటే ఈ దేశంలో కుల వ్యవస్థ గురించి అర్థం చేసుకోకుండా నేను అందరు దేవుళ్ళను వ్యతిరేకిస్తాను, నేను విష్ణువుని వ్యతిరేకిస్తాను, రాముణ్ణి వ్యతిరేకిస్తాను, కృష్ణుణ్ణి వ్యతిరేకిస్తాను, వాళ్ళతో పాటు జీసస్ని, అల్లాని కూడా నేను వ్యతిరేకిస్తాను అని పోస్టులు పెట్టుకునేటటువంటి హేతువాదులకు Mahatma Jyotirao Phule జయంతి శుభాకాంక్షలు.
ఆ రకంగానే కమ్యూనిస్టు పార్టీ కార్యాలయాల్లో టేబుల్ పైన తిరుపతి వెంకటేశ్వర స్వామి బొమ్మలు పెట్టుకొని బయటకు వచ్చి కమ్యూనిజం గురించి మాట్లాడేటటువంటి కమ్యూనిస్టు మిత్రులకు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు. ఇది మాత్రమే కాకుండా కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్కు, మహాత్మా జ్యోతిరావు పూలేకు బిందెల కొద్ది పాలు పోసి వాళ్ళ మెడలు ఇరిగేటట్టుగా కిలోల కొద్ది దండలు సమర్పించేటటువంటి దళితులకు, బహుజనులకు, ఆదివాసీలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు శుభాకాంక్షలు. ఇవేవీ కాకుండా కేవలం రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి పేరుతోటి అనేక రకాలైనటువంటి ప్రభుత్వ కార్యాలయాల లోపల ప్రభుత్వ అధికారికంగా అనధికారికంగా ఈరోజు అనేక రకాలైనటువంటి జ్యోతిరావు పూలే జయంతుల్ని జరుపుతున్నటువంటి మిత్రులకు, వీళ్ళెవరూ కాకుండా గత వారం 10 రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నప్పటికీ ఉస్మానియాలోని అనేక రకాల హాస్టళ్ల లోపల మధ్యాహ్నము ఎద్దుకూర, దున్నకూర, పందికూరలు వండుకొని తిని పండుకొని సాయంకాలం 6 గంటలకు రావాలని, రాకుండా ఉండాలి అని అదే హాస్టల్లో పండుకునేటటువంటి మిత్రులకు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, ఇవాళ మనం మహాత్మా జ్యోతిరావు పూలే గురించి దేశమంతా ఎక్కడెక్కడెక్కడెక్కడైనా సరే జయంతి ఉత్సవాలు జరుగుతున్నా అక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాలకు ఇక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాలకు ఆస్మాన్ జమీన్ పరకు ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే 1991లో ఈ దేశంలో కాంగ్రెస్ అత్యంత భయానకమైనటువంటి గడ్డు పరిస్థితుల్లో ఉన్న కాలం లోపల ఒక ఆర్య బ్రాహ్మణత్వానికి సంబంధించినటువంటి నాయకుడు, ఈ కళాశాలలో ఇక్కడ చదువుకున్నటువంటి వామనుడి యొక్క మునిమనవడు ఈ దేశాన్ని ఏలేటటువంటి ప్రయత్నం చేసిండు. ఏ ఆర్ట్స్ కాలేజీ దగ్గరనైతే వామనుడి మనవడు వందే మాతరం పేరుతోటి బ్రాహ్మణ ఉద్యమాన్ని నడిపిండో అదే ఆర్ట్స్ కాలేజీ సమక్షం లోపల కొన్ని వందల మంది విద్యార్థులతోటి బ్రాహ్మణ వ్యతిరేక పోరాటాన్ని, Bali Chakravarthy పోరాటాన్ని ఇప్పుడు నడుపుతున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, Bali Chakravarthy చరిత్రని మొట్టమొదటిసారిగా మహాత్మా జ్యోతిరావు పూలే ముందుకు తీసుకొని వచ్చాడు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆధునిక భారతదేశం లోపల కులం ఒక సమస్య అని, కులం ఒక దోపిడీ అని, ఈ కులాన్ని సృష్టించిన వాడు ఆర్య బ్రాహ్మణుడని, ఆర్య బ్రాహ్మణుడు ఈ దేశం లోపల అనేక రకాలైనటువంటి అంతరాలను సృష్టించి ఈ దేశంలో కోటాను కోట్ల ప్రజల్ని దోపిడీకి గురి చేసేటటువంటి వాడు బ్రాహ్మణుడు అని, ఆ బ్రాహ్మణుడి పైన యుద్ధం చేయకుండా, ఆ బ్రాహ్మణుడి పైన పోరాటం చేయకుండా ఈ దేశంలో ఏమి చేసినా అదంతా ఉత్త వేస్ట్ పని అని మొట్టమొదటి చెప్పినటువంటి వ్యక్తి కూడా మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన బ్రిటిష్ వాళ్ళ గురించి ఆలోచించలేదు, ఆయన క్రైస్తవం గురించి ఆలోచించలేదు. ఆ రోజు ప్రపంచంలో జరుగుతున్న ఏ పెద్ద సమస్య కూడా మహాత్మా జ్యోతిరావు పూలేకి సమస్య కాదు. ఈ దేశంలో బ్రాహ్మణుడు నడిపిస్తున్నటువంటి దుర్మార్గాన్ని అర్థం చేసుకోలేనటువంటి వాడు ఈ దేశంలో అత్యంత మొట్టమొదటి మూర్ఖుడు అనేటటువంటి విషయాన్ని ఆయన గులాంగిరి పుస్తకం లోపల చెప్పాడు.
నేను ఈ క్షణం లోపల గులాంగిరి పుస్తకం గురించే మాట్లాడదలుచుకున్నాను. ఎందుకు అనంటే గులాంగిరి అనేటటువంటి దానికి ఇంగ్లీష్ పదాన్ని మనం స్లేవరీ అని వాడుతా ఉన్నాం. దీన్నే అక్కడ ఇంకో పోర్ట్రేట్ ఉన్నది ManyaSri Kanshiram. ఆయన గులాంగిరి అనేటటువంటి పుస్తకాన్ని ఒక 100 ఏళ్ల తర్వాత ఇంకో కొత్త పేరుతోటి తీసుకొని వచ్చాడు. దాన్ని చెంచాయుగము అని చెప్పి ప్రచురించాడు. ఆయన రాజకీయాల్లో ఉండేటటువంటి చెంచాల గురించి మాట్లాడితే Mahatma Jyotirao Phule సాంస్కృతికంగా ఉండేటటువంటి చెంచాలు, మానసికంగా ఉండేటటువంటి చెంచాలు, మనము ఎట్లా మనని మనం బ్రాహ్మణత్వానికి దాసులుగా చేసుకుంటాం, మనం బ్రాహ్మణత్వానికి మనల్ని మనం ఎట్లా బానిసలుగా అర్పించుకుంటాం అనేటటువంటి విషయాన్ని ఈ గులాంగిరి పుస్తకం లోపల మాట్లాడాడు. Mahatma Jyotirao Phule ఈ దేశంలో జరుగుతున్నటువంటి మొత్తం మనుషులను సంబంధించి 4 వర్ణాలుగా విభజించినటువంటిది మొట్టమొదటి బ్రాహ్మణుడు. ఆయన దానికి ఒక స్టోరీ చెప్పాడు. దీన్ని అకాడమిక్స్ లోపల, విశ్వవిద్యాలయాల లోపల అనేక మంది ఎవరు ఒప్పుకోవట్లేదు. కానీ Mahatma Jyotirao Phule చెప్పినటువంటి దాన్ని ఇవాళ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, కొలంబియా యూనివర్సిటీలో, JNU Delhi university, Osmania university లోపల కూడా ఆ థియరీ చాలా ఇంపార్టెంట్ అనేటటువంటి విషయాన్ని ఆంథ్రోపాలజికల్ స్టడీస్ లోపల, సోషలాజికల్ స్టడీస్ లోపల, ఇప్పుడు డిఎన్ఏ సైంటిఫిక్ టెస్ట్ లోపల కూడా అది ప్రూవ్ అవుతుంది అనేటటువంటి విషయాల్ని చెప్తా ఉన్నాయి. ఏం చెప్పాడు ఈ గులాంగిరి పుస్తకం లోపల అని అంటే, ఈ ఆర్య బ్రాహ్మణులు భారతదేశానికి రావడానికంటే ముందు ఇక్కడ ఒక రకమైనటువంటి సమత ఉంది, ఇక్కడ ఒక రకమైనటువంటి సామాజిక వివక్ష, అణిచివేత, దోపిడీ, హైరార్కీస్ అనేటటువంటి లేవు. మనుషులందరూ సమానమే. ఈ రాజ్యం లోపల సాంఘిక వివక్ష ఎక్కడ ఏ దేశం, ఈ దేశం లోపల గతకాలం నాడు ఉండేటటువంటి ఏ రాజ్యం లోపల సాంఘిక వివక్ష అనేటటువంటిది లేదు అనేటటువంటి విషయాన్ని చెప్పాడు. ఆర్య బ్రాహ్మణులు దండయాత్ర చేసుకుంటూ భారతదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ స్థానికులైనటువంటి రాజులతోటి యుద్ధం చేశాడు. ఆ స్థానికులైనటువంటి రాజులతోటి ఆర్య బ్రాహ్మణులు యుద్ధం చేశాడు అని చెప్పడానికి Mahatma Jyotirao Phule తీసుకున్నటువంటి మొట్టమొదటి మైథలాజికల్ స్టోరీ Bali Chakravarthy. ఈ Bali Chakravarthy స్టోరీని ఎంత అద్భుతంగా అందంగా చెప్తాడు అని అంటే, వాళ్ళు రకరకాలైనటువంటి ధర్మము, న్యాయము అనేటటువంటి ఒక అబద్ధపు ప్రచారం కొరకు ఎన్ని కట్టుకథలు అల్లుతారో, ఎంత దుర్మార్గంగా తలలు తెగ నరుకుతారో ఆర్య బ్రాహ్మణులు అనేటటువంటి దాన్ని ఈ పుస్తకం లోపల చూపెట్టాడు. ఆయన ఏమంటాడు అని అంటే, ఆర్య బ్రాహ్మణులు ఈ దేశానికి దండయాత్రకు వచ్చిన తర్వాత మొట్టమొదట వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రాజులతోటి యుద్ధం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ లొంగిపోవడానికి సిద్ధంగా ఉండినటువంటి రాజుల్ని తమ లోపల కలుపుకొని వాళ్ళు ఇక్కడ లొంగిపోయినటువంటి రాజులకు వాళ్ళతో పాటు ఒక సమానమైనటువంటి హోదా ఇచ్చారు అని. అంటే ఇక్కడ ఇమ్మీడియట్ గా యుద్ధం చేయడానికి సిద్ధం లేకుండా లోపాయికారిగా చెంచాలుగా ఉండేటటువంటి బానిసలుగా ఉండేటటువంటి వాళ్లకు బ్రాహ్మణత్వపు హోదా ఇచ్చాడు అని అంటాడు. ఆ తర్వాత ఇంకా కొద్ది కాలం పాటు యుద్ధం చేసి ఆ తర్వాత యుద్ధం చేయడానికి సిద్ధంగా లేక, శక్తి సరిపోక మానసికంగా లొంగిపోవడానికి సిద్ధంగా ఉండినటువంటి మనుషులకు క్షత్రియ హోదా ఇచ్చారు బ్రాహ్మణులు, ఆర్యులు అని చెప్తాడు.
ఆ తర్వాత ఇంకా సుదీర్ఘకాలం పాటు ఈ దేశంలో మెజారిటీ ప్రజలు, అంటే మనం ఇవాళ శూద్రులు అని మాట్లాడుతున్నటువంటి ప్రజలు, మెజారిటీ ప్రజలు ఈ దేశం లోపల ఆర్య బ్రాహ్మణిజం తోటి, ఆర్య బ్రాహ్మణ సంస్కృతి తోటి ఒక మహత్తరమైనటువంటి యుద్ధాన్ని కొనసాగించారు. వాళ్ళు ఏం చెప్పారు అని అంటే శూద్రులు అనే చెప్పారు. ఈ రెండింటికి పైన అంటే క్షత్రియులకు శూద్రులకు మధ్య ఉండినటువంటి ఒక వర్గం వైశ్యులు అని చెప్పారు. వీళ్ళు కూడా ఇక్కడ స్థానికంగా ఉండబడినటువంటి వాళ్ళే. వీళ్ళు మనం ఎప్పుడైతే గోడ మీద పిల్లి అనేటటువంటి మాట మాట్లాడతామో సరిగ్గా అట్లాగానే వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలను నెరవేర్చుకోవడం కొరకు వాళ్ళు బ్రాహ్మణులతోటి మిలాఖత్ అయిపోయారు, సరెండర్ అయిపోయారు అని చెప్పాడు. ఆ తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే, ఇవాళ చాలా మంది మిత్రులు అంటే దళితుల పట్ల, దళిత ఉద్యమాల పట్ల, ఆదివాసీల పట్ల వాళ్ళకు ఉండేటటువంటి కన్సర్న్ని వాళ్ళు చాలా వరకు బ్రాహ్మణుల నుంచి తీసుకుంటా ఉన్నారు. బ్రాహ్మణుల నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి కమ్యూనిస్టుల యొక్క ఆలోచనల నుంచి తీసుకుంటున్నారు ఈ దేశంలో కొనసాగుతున్న దళిత ఉద్యమాలను ఎట్లా చూడాలి అనటానికి. కానీ మిత్రులారా, నేను మీకు ఇచ్చేటటువంటి ఒక సజెషన్ ఏంటి అని అంటే, ఈ దేశంలో దళితుల్ని ఆదివాసీల్ని చూడడానికి మార్క్స్ అంటే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మార్క్సిజం పనికిరాదు, ఇక్కడ మాట్లాడుతున్నటువంటి బ్రాహ్మణిజం పనికిరాదు. కానీ ఈ దేశం లోపల ఈ ఉద్యమాల్ని అర్థం చేసుకోవాలి అని అంటే మహాత్మా జ్యోతిరావు పూలే పనికొస్తాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, ఆర్యులు ఈ దేశం లోపల మొట్టమొదట కాలుమోపిన దగ్గర నుంచి ఇప్పటి వరకు యుద్ధం ఆపకుండా బ్రాహ్మణులతోటి మానసికంగా సాంస్కృతికంగా యుద్ధం చేస్తున్న ఒకే ఒక సమూహం ఈ దేశంలో ఉన్న దళితులు ఆదివాసీలు అని చెప్పాడు. ఇది అంటే మనము మహాత్మా జ్యోతిరావు పూలే నుంచి ఈ భారతీయ సమాజాన్ని ఎట్లా నేర్చుకోవాలి అనడం కొరకు ఈ విషయాన్ని చెప్పాడు. అయితే ఈ దేశం లోపల స్థానికంగా ఉండినటువంటి మూలవాస రాజుల్ని, చక్రవర్తుల్ని, వాళ్ళ రాజ్యాల్ని మొత్తం కూడా ధ్వంసం చేసిన తర్వాత ఇర్ఫాన్ హబీబ్ అనేటటువంటి ఒక మార్క్సిస్ట్ హిస్టోరియన్ ఒక మాట చెప్తాడు. ఆయన ఏమంటాడు అని అంటే, రాజకీయంగా సైనికంగా ఒక రాజ్యాన్ని జయిస్తే సరిపోదు, ఆ జయించినటువంటి రాజ్యం లోపల వాళ్ళ సంస్కృతిని ప్రజలపైన రుద్దాలే, ప్రజల్లో ఉండేటటువంటి కొంచెం స్థానిక సంస్కృతిని తమకు అనుకూలంగా వాడుకోవాలి అని చెప్తాడు. సరిగ్గా అట్టాగానే మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చెప్తాడు అని అంటే, ఆర్య బ్రాహ్మణులు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ సైన్యాలకు ఆధిపత్యం నాయకత్వం వహించినటువంటి సైనికాధిపతుల పేర్లనే చిట్ట చివరికి దేవుళ్ళుగా మలిచేశారు. వాళ్ళే విష్ణువు, వాళ్ళే ఇంద్రుడు, వాళ్ళే వరుణుడు, వాళ్ళే కృష్ణుడు, రాముడు, వీళ్ళందరూ కూడా ఆర్య సైన్యాలకు నాయకత్వం వహించినటువంటి నాయకులు. ఆ నాయకుల్ని దేవుళ్ళు దేవతలుగా అవతారం తీసుకొని వచ్చారు. అందుకనే ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి దైవత్వము, దేవుడు అనేటటువంటిది బ్రాహ్మణుడు సృష్టించినటువంటి దేవుడు. ఆ బ్రాహ్మణుడు సృష్టించినటువంటి ఈ 10 అవతారాలను విశ్వసించడానికి వీల్లేదు అని అన్నాడు.
Mahatma Jyotirao Phule Babasaheb Ambedkar లాగా ఎథేయిస్ట్ కాదు. మహాత్మా జ్యోతిరావు పూలేకు దేవుణ్ణి విశ్వసించేటటువంటి లక్షణం ఉన్నది. కానీ పూలే దృష్టిలో దేవుడు అంటే విష్ణువు కాదు, దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి కాదు, దేవుడు అంటే రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు కాదు. మహాత్మా జ్యోతిరావు పూలే దృష్టి లోపల దేవుడు అని అంటే దేవుడికి రూపం లేదు, దేవుడు ఒక నిరాకారుడు. నేను దేవుణ్ణి ఒక రకంగా ఊహించుకుంటాను, అక్కడ అమెరికాలో ఉండేవాడు దేవుణ్ణి ఒక రకంగా ఊహించుకుంటాడు, ఇంగ్లాండ్లో ఉండేవాడు ఒక రకంగా ఊహించుకుంటాడు, అరేబియన్ కంట్రీస్ లోపల ఉండేవాడు ఒక రకంగా ఊహించుకుంటాడు, శ్రీలంకలో ఉండేవాడు రావణాసురుని కూడా దేవుడు అని ఊహించుకుంటాడు. అంటే దేవుడికి సంబంధించి మనిషి దేవుడు తన రూపం ఎట్లా ఉండాలి, దేవుడి రూపం ఎట్లా ఉండాలి అనేది మనసులో ఊహించుకునేటటువంటి స్వేచ్ఛ, స్వతంత్రత వ్యక్తికి ఉండాలి. కానీ ఈ దేశంలో దేవుళ్ళని సృష్టించినటువంటిది బ్రాహ్మణులు. ఆ దేవుళ్ళంతా కూడా నరరూప రాక్షసులు. ఆ దేవుళ్ళంతా కత్తులు, కటార్లు, ఒక వాయిలెంట్ వెపన్స్ అన్నిటిని పట్టుకొని ఈ దేశం పైన ఒక యుద్ధం ప్రకటించినటువంటి స్థైర విహారం చేసినటువంటి సైనికాధిపతులు తప్ప వాళ్ళు ఎట్టి పరిస్థితుల లోపల దేవుళ్ళు కాదు అని. మరి దేవుళ్ళు అని మనం ఒకవేళ ఎవరినైతే పూజించుకోవాల్సి వస్తుందో ఈ ఆర్య బ్రాహ్మణ సైనిక నాయకత్వాలతోటి హోరాహోరీ యుద్ధం చేసి ఒక సమత కోసం, సమానత్వం కోసం, ఒక ప్రజాస్వామిక విలువ కోసం రాజ్యాన్ని నిలబెట్టడానికి ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళని మనం దేవుళ్ళుగా పూజించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మాటలు చెప్పినప్పుడు ఎథేయిస్టులు, రేషనలిస్టులు, కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తారు. కానీ చక్కగా చూస్తే పోయి తిరుపతిలో కనపడతా ఉంటారు. తిరుపతిలో మాట్లాడటానికి కమ్యూనిజం అడ్డం రాదు, రేషనలిజం అడ్డం రాదు. కానీ ఇక్కడ ఎప్పుడైతే పూలే గురించి మాట్లాడతామో, ఎప్పుడైతే అంబేద్కర్ గురించి మాట్లాడతామో, ఎప్పుడైతే అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి భావాల గురించి మాట్లాడతామో వాళ్ళు ఇక్కడ వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పూలే వర్ధంతి లోపల, ఇక్కడంటే ఆర్ట్స్ కాలేజే కాదు, ఈ దేశం లోపల జరుగుతున్నటువంటి అనేక ప్రాంతాల లోపల ఈ ఎథేయిస్టులు వీళ్ళెవరూ కూడా పాల్గొనరు. కానీ వీళ్ళు డైరెక్ట్ గా పూరిలో కనపడతారు, వీళ్ళు డైరెక్ట్ తిరుపతి లోపల కనపడతారు, వీళ్ళు డైరెక్ట్ ఇంకా ఇంకా రకరకాలైనటువంటి ఆర్య బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సైనిక నాయకులు అవతారాలు ఎత్తిన దగ్గర కనిపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనం మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పినటువంటి విషయం ఏంటిది అని అంటే, ఈ దేశం లోపల దేవుళ్ళ యొక్క సృష్టి అంతా పచ్చి అబద్ధం, ఈ దేశం లోపల దేవుళ్ళ యొక్క సృష్టి అంతా పచ్చి కుట్ర, ఈ దేశం లోపల దేవుళ్ళ యొక్క సృష్టి ఈ దశావతారాలంతా కూడా మనల్ని నిరంతరంగా తొక్కిపెట్టి ఉంచడం కొరకు మన మెదడు మీద వాళ్ళు ఇంకా యుద్ధం చేస్తా ఉన్నారు. ఆ మానసిక యుద్ధం మీద ఎవడైతే మన మనసు మీద, మన హృదయం మీద, మన దేహం మీద యుద్ధం చేయడం కొరకు ప్రయత్నిస్తా ఉన్నాడో దాంట్లో నుంచి మొట్టమొదట నువ్వు మానసికంగా ఫ్రీ అయిపోతే, మానసికంగా స్వతంత్రుడివైపోతే నువ్వు అనుకుంటున్నటువంటి మిగతా మిగతా రంగాల లోపల కూడా నువ్వు స్వతంత్రంగా నిలబడటానికి అవకాశం ఉంది. దళితులు అనేక మంది రకరకాలైనటువంటి మేము ఇండస్ట్రియల్ అవుతాము, ఎంటర్ప్రెన్యూర్స్ అవుతాము అని సంఘాలు పెడతా ఉన్నారు. ఈ దేశం లోపల ఆర్థిక వ్యవస్థ అంతా కూడా బ్రాహ్మణ సామ్రాజ్యవాదం చేతుల లోపల నడుస్తుంది. ఈ దేశం లోపల గాంధీ గాంధీ అయినా వీళ్ళంతా కూడా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే, మహాత్మా జ్యోతిరావు పూలే బ్రాహ్మణులే అతిపెద్ద సామ్రాజ్యవాదులు, ఈ దేశాన్ని 2000 సంవత్సరాల నుంచి దోసుకు తింటున్నటువంటి కలోనియలిస్ట్ అని అంటే బ్రాహ్మడే. వాడుపోకుండా ఈ దేశానికి విముక్తం లేదు, వాడుపోకుండా మన మనస్సుకు విముక్తం లేదు, వాడుపోకుండా నీ హృదయానికి విముక్తం లేదు. వాళ్ళని ఓడించనంత వరకు ఈ దేశానికి విముక్తి లేదు, ఈ దేశంలో విప్లవం లేదు అని చెప్పినటువంటి వాడు. ఈ మాట అంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, గత నెల రోజుల క్రితం ఈ రాష్ట్రం లోపల ఇక్కడ రాసుకున్నటువంటి 22 ప్రతిజ్ఞల్ని చదివినందుకు మీ పైన కేసులు పెడతాము అని మాట్లాడారు. ఈ 22 ప్రతిజ్ఞలు రాసింది ఒక ఆర్డినరీ బుద్ధిస్ట్ కాదు. ఈ 22 ప్రతిజ్ఞలు చేసింది ఒక చదువురాని సన్యాసి కాదు. ఈ 22 ప్రతిజ్ఞలను రూపొందించింది బుద్ధి జ్ఞానం లేనటువంటి ఒట్టి వెధవలు కాదు. ఈ 22 ప్రతిజ్ఞలు రూపొందించింది the knowledge of symbol అని కొనియాడబడుతున్నటువంటి Babasaheb Ambedkar. ఈ దేశానికి ఒక నవీనమైనటువంటి దిక్సూచిని రూపొందించినటువంటి Babasaheb Ambedkar ఈ 22 ప్రతిజ్ఞల్ని రూపొందించాడు. మిత్రులారా, ఇక్కడ మనం భారత రాజ్యాంగ ప్రవేశికను పెట్టుకున్నాం. ఈ భారత రాజ్యాంగ ప్రవేశికను రూపొందించింది Babasaheb Ambedkar. ఈ మొత్తం భారత రాజ్యాంగాన్ని తన శ్రమతోటి, తన జ్ఞానంతో, చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, భారత రాజ్యాంగాన్ని రూపొందించడం కొరకు రాజ్యాంగ సభ ఒకటి ఉన్నది, ఆ సభ రూపొందించింది అని అన్నారు. కానీ ఇవాళ మనం ఈ 22 ప్రతిజ్ఞలు చదువుకోవడానికి కానీ, ముస్లింలు మసీదుల లోపల స్వేచ్ఛగా స్వతంత్రంగా నమాజ్ చదువుకోవడానికి కానీ, చర్చి లోపల క్రైస్తవులు ప్రార్థన చేసుకోవడానికి కానీ, జైనులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ఈ దేశం లోపల ఒక రకమైనటువంటి మత స్వేచ్ఛనిచ్చినటువంటి రాజ్యాంగ ప్రిన్సిపల్స్. ఈ మొత్తం రాజ్యాంగం ఎంత లిబరల్ అయినా, ఈ మొత్తం రాజ్యాంగం ఎంత ఉదారవాదమైనదైనా, ఈ రాజ్యాంగం లోపల ప్రాథమిక హక్కుల లోపల Babasaheb Ambedkar యొక్క ఆత్మ, బుద్ధుడి యొక్క ఆత్మ, మహాత్మా జ్యోతిరావు పూలేల యొక్క ఆత్మ నిలబడి ఉంది. ఆత్మ అనే పదానికి మీరు ట్రూ మీనింగ్స్ తీసుకోకండి. నేను ఇక్కడ మాట్లాడుతున్నది ఏంటి అని అంటే, బుద్ధుడి నుంచి మొదలుకొంటే పూలే మీదుగా Babasaheb Ambedkar మీదుగా వాళ్ళు ఏ తాత్విక పునాదులతోటైతే ఒక సమతా రాజ్యాన్ని నిర్మించాలని కోరుకున్నారో ఆ అంశాలన్నీ భారత రాజ్యాంగంలోని రాజ్యాంగ పీఠికతో పాటు భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల్లో నిక్షిప్తం చేయటం కొరకు ప్రయత్నం చేశారు. అయ్యా, ఈ 22 ప్రతిజ్ఞలు చేసినందుకు, ఈ 22 ప్రతిజ్ఞలు చేసే వాళ్ళ మీద రాజ్యాంగబద్ధంగా కేసులు పెడతాము అని మాట్లాడుతా ఉన్నారు. ఈ 22 ప్రతిజ్ఞలు చేసే వాళ్ళని కత్తులతోటి వెంటాడుతాము అన్న పద్ధతుల్లో లోపల మాట్లాడుతా ఉన్నారు. అరే పిచ్చి ఎదవల్లారా, ఈ 22 ప్రతిజ్ఞలు చేసింది ఒక అనామకుడు కాదు. ఈ దేశానికి ఒక కొత్త భవిష్యత్తును, నూతన భవిష్యత్తును నిర్మించి భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి Babasaheb Ambedkar రాశాడు. Babasaheb Ambedkar రాజ్యాంగం రాసేవాడికి ఈ 22 ప్రతిజ్ఞలు రాజ్యాంగ విరుద్ధమని తెలియదా?
రాజ్యాంగం రాసిన వ్యక్తికే రాజ్యాంగం గురించి బండి సంజయ్ బోధిస్తాడు. రాజ్యాంగం రాసిన వ్యక్తికే ఈ బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఈ 22 ప్రతిజ్ఞలు రాజ్యాంగానికి బయట ఉంటాయి, రాజ్యాంగం లోపల ఉండవు అని మాట్లాడుతా ఉన్నారు. ఈ 22 ప్రతిజ్ఞల లోపల మొదట మాట్లాడుకుంటున్నటువంటి 5-6 ప్రతిజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఇవి నీ ఇష్టం వచ్చినటువంటి మతాన్ని నువ్వు పూజించుకో, వ్యక్తిగా నేను ఫలానా దాన్ని నమ్మను విశ్వసించను అని చెప్పుకునేటటువంటి ఒక హక్కు, ఒక హేతువాదమైనటువంటి బుద్ధి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని సైంటిఫిక్ టెంపర్మెంట్ గురించి Babasaheb Ambedkar భారత రాజ్యాంగం లోపల పొందుపరిచి ఉన్నాడు. నిజానికి ఆ రాజ్యాంగాన్ని ఇవాళ ఇక్కడ పెట్టడానికి, ఆ రాజ్యాంగం బ్యాక్ బోన్లో నుంచి ఇక్కడ మీరు కూర్చోవడానికి, ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల స్వేచ్ఛ పునాదిగా నేను ఇక్కడ మాట్లాడటానికి ఈ అన్నింటికీ కారణం ఈ ముగ్గురు మహానుభావులు, ఈ ముగ్గురు మహనీయులు ఈ దేశానికి ఒక కొత్త దిక్సూచినిచ్చారు. ఈ ముగ్గురు ఇచ్చినటువంటి తత్వం ఏంటిది అని అంటే, ఈ దేశంలో మనువాదాన్ని, వామనవాదాన్ని, విష్ణువుని ఇంకా ఓడించలేదు. 2000 సంవత్సరాల నుంచి ఈ దేశం లోపల ఆర్యబ్రాహ్మణ ఆధిపత్యం కొనసాగుతానే ఉంది. నిరంతరము ప్రతిరోజు ఏప్రిల్ 14 రోజు, ఈ రోజు, మరొక రోజు ఎప్పటికీ మీకు గుర్తు చేయటం కొరకే మనం ఈ జయంతులను జరుపుతాం. మనం ఈ జయంతుల్ని పూలే మెడలో దండ వేయడానికి, పాలు పోయడానికి జరపట్లేదు. ఇంకా మనం తీసుకోవాల్సిన బాకీ మిగిలే ఉన్నది. ఈ దేశంలో మనసుల పైన, శరీరం పైన, రాజ్యాంగం లోపల కూడా కొన్ని విషయాలపైన బ్రాహ్మణత్వం నడుస్తా ఉంది. ఆ బ్రాహ్మణత్వాన్ని కూల్చాలి అని చెప్పినటువంటి 2000 సంవత్సరాల యుద్ధ చరిత్రని మన కళ్ళ ముందు ఒక 70 స్క్రీన్ లోపల పెట్టినట్టుగా, 70 mm స్క్రీన్ లోపల పెట్టినట్టుగా Mahatma Jyotirao Phule మనకు చూపెట్టి పెట్టాడు. ఈ బాకీ ఇంకా తీరా. బాకీ తీరటం అని అంటే వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా కత్తులు పట్టుకొని యుద్ధం చేయడం కాదు, త్రిశూలాలు తీసుకొని యుద్ధాలు చేయడం కాదు, వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా హింసాత్మకమైనటువంటి ఆయుధాలతోటి యుద్ధం చేయడం కాదు, జ్ఞానంతో యుద్ధం చేయడం. అందుకనే ఇక్కడ Mahatma Jyotirao Phule చేతి లోపల గులాంగిరి పెట్టాం, ఇక్కడ Babasaheb Ambedkar చేతి లోపల భారత రాజ్యాంగం ఉంది. ఈ రెండు ఒక రకమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాయి. ఈ జ్ఞానంతో ఈ దేశం లోపల బ్రాహ్మణిజాన్ని ఓడించాలి అనేటటువంటి ఒక ఎరుకని, ఈ బ్రాహ్మణిజాన్ని ఓడించాలి అనేటటువంటి బాధ్యతని మన ముందు పెట్టాడు. మిత్రులు, నాతో పాటు ఇదే వేదికగా ఈ Osmania University లో బ్రాహ్మణులు రూపొందించినటువంటి అనేకమైనటువంటి ఫాల్స్ రాజకీయాల కోసం బ్రాహ్మణులు రూపొందించినటువంటి అనేక రకాలైనటువంటి బ్రాహ్మణ సాంస్కృతిక విప్లవాల కోసం మనం పనిచేశాం. మొత్తం ప్రపంచం లోపల ఒక రాజ్యాంగం ఉంది, అది జపాన్ రాజ్యాంగం. ఈ జపాన్ రాజ్యాంగం ఏం చెప్తుంది అని అంటే, జపాన్ కాన్స్టిట్యూషన్ గురించి ఒక మాట చెప్తారు. నన్ను భాస్కరు బండిలో పోతున్నప్పుడు అడిగాడు, అన్న ఏంది జపాన్ రాజ్యాంగాన్ని ఏదో పీస్ కాన్స్టిట్యూషన్ అంటారట, ఏంటిది ఇది అని అన్నా.
అని అంటే అప్పుడు స్టాలిన్ ఏం మాట్లాడాడు అని అంటే, పీస్ కాన్స్టిట్యూషన్ అంటే జపాన్ లోపల అందరూ బుద్ధిస్టులు ఉంటారు కాబట్టి ఇది శాంతియుతమైనటువంటి రాజ్యాంగం, రాజ్యం తన ప్రజలపైన యుద్ధాన్ని ప్రకటించదు అని చెప్పడం కావచ్చు అని చెప్పి స్టాలిన్ అన్నాడు. మిత్రులారా, ఈ మొత్తం భూగోళం మీద శాంతియుత రాజ్యాంగం అనేటటువంటిది ఇంతవరకు లేదు. అది జపాన్ రూపొందించుకుంది. అయితే ఈ జపాన్ రూపొందించుకున్నటువంటి రాజ్యాంగానికి రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, తన సమాజము, తన రాజ్యము తన ప్రజలపైన యుద్ధం చేయదు, తన ప్రజలపైన హింసను ప్రయోగించదు. కానీ బయటివాడు ఎవడైనా సరే తన రాజ్యం పైన దండయాత్ర చేయటం కొరకు ప్రయత్నం చేస్తే ప్రజలందరూ హింసా పద్ధతుల్ని కూడా తీసుకోవడం కొరకు సిద్ధంగా ఉండాలి అనేటటువంటి సందేశాన్ని జపాన్ రాజ్యాంగం ఇస్తుంది. నిజంగా Osmania University విద్యార్థులు మనమందరము మనం మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ల యొక్క వారసులము అని అనుకుంటే ఈ దేశం లోపల మనం కూడా మన మధ్యన ఉండినటువంటి వైరుధ్యాల్ని, మన మధ్యన ఉండినటువంటి సమస్యల్ని మనం శాంతియుతంగా పరిష్కరించుకుందాం. హింసా పద్ధతులు మనకు అక్కర్లేదు. కానీ మన పైన యుద్ధం చేయడానికి వచ్చేటటువంటి బ్రాహ్మణత్వాన్ని మనం కూడా ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి పద్ధతులు జపాన్ కాన్స్టిట్యూషన్ తీసుకున్నట్టుగా తీసుకోవాల్సి రావచ్చు. ఈ ఎరుక ఉండాలి. ఈ ఎరుక గురించే మహాత్మా జ్యోతిరావు పూలే తన జీవితాన్ని మొత్తం సర్వస్వాన్ని అంతా కూడా త్యాగం చేసి పెట్టాడు. సరిగ్గా చాలా సందర్భాల లోపల సావిత్రిబాయి, మహాత్మా జ్యోతిరావు పూలేల విగ్రహాలు మాత్రమే పెడతారు. మనం ఇక్కడ ఇది పెట్టడానికి కారణం ఏంది అని అంటే, మొట్టమొదటిసారి మహాత్మా జ్యోతిరావు పూలే మీద హిస్టరీ బుక్ రాసినటువంటి ఒక రైటరు, ఫారిన్ రైటర్ గెయిలోమ్ విట్ అని అంటారు. ఆ గెయిలోమ్ విట్ రాసినప్పుడు ఈ బలి చక్రవర్తికి సంబంధించినటువంటి చరిత్రనంతా బయటికి తీసుకొని వచ్చింది. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే శివాజీని తన గురువుగా ప్రకటించుకున్నాడు. పూలేని గురువుగా ప్రకటించుకున్నటువంటి Babasaheb Ambedkar శివాజీ మరణించినటువంటి ఆ కబ్రస్థానుకు పోయి ఒక రాత్రి నిద్ర Babasaheb Ambedkar శివాజీ చనిపోయిన స్థలం లోపల చేసి వచ్చాడు. ఈ శివాజీ గురించి మనకు తెలవకుండా అనేక మంది అనేక రకాలైనటువంటి కుట్రలు చేసుకుంటూ వచ్చారు. ఈ సిద్ధాంతాలు ఏవి అక్కర్లేదు. పూలే మొట్టమొదటిసారిగా శివాజీని బయటికి తీసుకొచ్చాడు. ఆ శివాజీ గొప్పతనం గురించి మాట్లాడటం కొరకు Babasaheb Ambedkar ఒక రాత్రి నిద్ర జరిపాడు అక్కడ. ఈ కసి, ఈ త్యాగం, ఈ తెగింపు, వీటన్నింటితోటి మనం యుద్ధం చేస్తే తప్ప, మానసికంగా బానిసత్వం లేకుండా బయటపడితే తప్ప, ఈ దేశం లోపల మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా ఏకం కండి అంటే అది నినాదమే అవుతుంది తప్ప ఉద్యమం కాదు.
SC ST BC మైనార్టీలారా ఏకం కండి అనేటటువంటి నినాదం ఒక ఉద్యమంలాగా పోరాటంలాగా నడవాలి. 2500 సంవత్సరాల నుంచి ఈ దేశంలో నడుస్తున్నటువంటి బ్రాహ్మణ సామ్రాజ్యవాదాన్ని బొందబెట్టాలి. మొఘలు సామ్రాజ్యవాదాన్ని బొందబెట్టాం, బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని బొందబెట్టాం, కానీ బ్రాహ్మణ సామ్రాజ్యవాదం ఇంకా బతికే ఉంది. దాన్ని ధ్వంసం చేయకుండా మీరు కలలు కంటున్నటువంటి రాజ్యాలు ఇంకా 2000 అయినా రారు. మీరు కలలు కంటున్నటువంటి ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇంకా 5000 సంవత్సరాలైనా రాదు. ఆ పోరాట పటిమతోటి మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించినటువంటి దాన్ని ముందుకు తీసుకుపోవాలి. అందులో భాగంగానే ఏ 22 ప్రతిజ్ఞలైతే మేము నిషేధిస్తామని మాట్లాడుతున్నటువంటి బీజేపీ ఉందో ఆ బీజేపీకి కౌంటర్గా Babasaheb Ambedkar revolution counter revolution అని పుస్తకం రాశాడు. మీరందరూ ఏం మాట్లాడుతున్నారంటే బయట మాట్లాడేటప్పుడు మనది కౌంటర్ అని మాట్లాడుతున్నారు. మనది కౌంటర్ రివల్యూషన్ కాదు, మనది ప్రొటెక్టివ్ మూమెంట్. అంటే ఉన్నదాన్ని కాపాడుకోవడం కొరకు మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. బ్రాహ్మణిజం ఏం చేస్తుంది అని అంటే వాళ్ళు ఉన్నదాన్ని కొనసాగించడం కొరకు యుద్ధం నడుపుతా ఉంది. మనది కౌంటర్ రివల్యూషన్ కాదు. Babasaheb Ambedkar ఏం చెప్పాడంటే బుద్ధుడు పూలే రివల్యూషను, వామనుడు రామానుజాచార్యులు ఇవాళ ఈ దేశంలో కొనసాగుతున్నటువంటిది కౌంటర్ రివల్యూషన్ అన్నాడు. అంటే ఇప్పుడు కొనసాగుతుంది కౌంటర్ రివల్యూషన్ పాలిటిక్స్ నడుస్తా ఉన్నాయి. ఈ కౌంటర్ రివల్యూషన్ పాలిటిక్స్ ని ధ్వంసం చేయడం కొరకు మీరు 22 ప్రతిజ్ఞల్ని నిషేధిస్తే ఆ 22 ప్రతిజ్ఞలు Osmania University వేదికగా మేము చేసి చూపిస్తాము. మేము రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాము. నీకు ఎంత దమ్ముందో రాసూసుకుందామనే సవాలు విసిరినటువంటి SC ST BC minority Osmania University విద్యార్థులకు పూలే తరపున, బుద్ధ భగవానుడి తరపున, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ల తరపున మీ అందరికీ సెల్యూట్ చేస్తా ఉన్నాను. సెల్యూట్. Jai Bhim, జై పూలే.